Hi friends, welcome back to my channel Priya Reddy's kitchen. నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని క్లిక్ చేయండి. ఇవాళ మన ఛానల్లో simple and basic cake recipe చూపిస్తున్నానండి. ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. ఇక్కడ నేను కేక్ ఏమేమి కావాలో, సో ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ తీసుకున్నాను, one cup maida, baking powder, one cup sugar, three eggs తీసుకున్నాను, వెనలా వెనలా ఎసెన్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. టూ స్పూన్స్ సూజీ రవ్వ తీసుకున్నానండి, కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఇక్కడ ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి నేను. త్రీ ఎగ్స్ బ్రేక్స్ చేసి వేసుకోండి. ఎగ్స్ ఎప్పుడైనా సరే అండి, ఒక ఫ్రీ ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే ఒక వన్ అవర్ ముందు బయటకు తీసి పెట్టేయండి చేసే ముందు. ఎందుకంటే అవి ప్లఫీనెస్ రాదండి. అలా కూల్ ఎగ్స్ వేసేస్తే ప్లఫీనెస్ రాదు. బటర్ అయినా సరే ఎగ్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే బయటకు తీసి పెట్టేసేయండి. ఇక్కడ బాగా బీట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ మీకు ఇట్లా ఇష్టం లేదు అంటే తొందరగా టైం సేవ్ కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కానీ నాకు అలా ఇష్టం ఉండదని ఇలానే బీట్ చేస్తున్నాను. హోమ్ టెంపరేచర్లో పెట్టిన బటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ వేసుకున్నాను. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలండి. మిక్సీకి వేస్తే తొందరగా అయిపోతుంది కానీ అంత ప్లఫీనెస్ రాదండి. అందుకే నేను ఇలా బీట్ చేసుకునే ఉన్నాను. ఇప్పుడు ఒక కప్ మైదా తిండి జల్లించి తీసుకోవాలండి. ఏ డ్రై ఐటమ్ అయినా సరే కంపల్సరీగా జల్లించి తీసుకోవాలి. వన్ కప్ మైదాకి వన్ కప్ షుగర్ తీసుకున్నానండి. ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటామో షుగర్ అంతే తీసుకున్నాను. కొంచెం పౌడర్ ఫామ్లో అవుతుంది కదా, కొంచెం తక్కువ చేయండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతే. ఇక్కడ టూ స్పూన్స్ రవ్వ తీసుకున్నానండి, సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ కూడా అంటారు కదా అది. ఒక వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. బేకింగ్ సోడా కూడా ఒక చిటికెడు వేయండి, నేను క్లిప్ మర్చిపోయాను, మిస్ అయింది. ఇక్కడ వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అండి. ఇక్కడ మీకు ఏ ఫ్లేవర్ అవైలబుల్ ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు మీరు. ఎగ్ వేసాం కదా, ఎగ్ స్మెల్ రాకుండా కొంచెం ఫ్లేవర్ అన్నట్టు అంతే. లేకుంటే ఇలాచీ ఉంటాయి కదండి, ఇలాచీ ఒక ఫోర్ ఫైవ్ తీసుకొని అది కూడా షుగర్ పౌడర్ చేసేటప్పుడే వేసేయచ్చు. ఇక్కడ నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తున్నానంటే కాచి చల్లార్చిన పాలు గోరు లైట్గా కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడైనా సరే వేసుకోవచ్చు, చల్లారినాకైనా సరే వేసుకోవచ్చు అండి. ఇక్కడ కొంచెం చల్లారిపోయినాయి అయినా సరే ఏం కాదు, వేయచ్చు. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేయాలండి ఎప్పుడైనా సరే. పిండి ఎలా అంటే అలా మిక్స్ చేస్తే ప్లఫీనెస్ రాదు, కేక్ అనేది స్పాంజీ రా రాదండి, డ్రై అయిపోతుంది, గట్టిగా వచ్చేస్తుంది, హార్డ్గా అయిపోతుంది మొత్తము. ఇక్కడ చూసారా ఎంత స్మూత్గా టెక్స్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇలానే మిక్స్ చేయాలండి, ఎలా అంటే అలా మిక్స్ చేయొద్దు. కేక్ ఎప్పుడైనా సరే ఒకే పొజిషన్లో మిక్స్ చేయాలండి. ఇట్లా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేయాలి. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ ఉంటే బటర్ పేపర్ వేయండి టిన్కి. నేను ఇక్కడ కేక్ టిన్కి బటర్ పేపర్ అవైలబుల్ లేదు, కొంచెం లైట్గా బటర్ పూసేసి మైదా పిండితో డస్టింగ్ చేసేసానండి. ఇలా కూడా బాగానే ఉంటుంది.
బాగుంటుంది ఇలా కూడా, ఏం కాదు. డస్టింగ్ చేసేయండి ఇలా. బ్యాటర్ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని అందులో పోసేసేయండి. చూసారు ఎంత టెక్స్చర్ ఎంత బాగుందో. ఇలా వెలుస్తుంటే అలా మంచిగా స్మూత్గా ఉంది. అలా ఉండాలండి ఎప్పుడైనా బ్యాటర్. గట్టిగా అస్సలు ఉండొద్దు, మరీ లూజ్ ఉండొద్దండి. కరెక్ట్ టెక్స్చర్ అంటే ఇలా ఉండాలి. ఒకసారి ఫోర్ టైమ్స్ అట్లా లంప్స్ లేకుండా ట్యాప్ చేసి ప్రీ హీట్ చేసుకుందాం. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ వేసానండి, మా పాపకి ఇష్టమని. మీ దగ్గర ఏమైనా ఉంటే అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఒక ఫోర్ టైమ్స్ ట్యాప్ చేశానండి ఇక్కడ నేను. ముందే ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నేను ఒక పెద్ద బౌల్లో శాండ్ పోసేసి ప్రీ హీట్ చేశానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. నా దగ్గర చిన్న స్టాండ్స్ ఉన్నాయని నేను టూ స్టాండ్స్ పెట్టానండి. మీ దగ్గర పెద్దది ఉంటే ఒకటే పెట్టేసుకోవచ్చు, నా దగ్గర లేదని టూ స్టాండ్స్ పెట్టాను. ప్రీహీట్ చేసాం కదా ఇందాక, ఇప్పుడు పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ క్లో లిడ్ క్లోజ్ చేసి ఉంచేద్దాం. ఫార్టీ మినిట్స్ తర్వాత చూసానండి ఒకసారి, ఇంకొంచెం కాలేదు, లైట్గా ఉంది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసాను నేను, అప్పుడు బాగా పఫ్ ఫ్లఫీగా పొంగేసింది, కలర్ కూడా మంచిగా వచ్చేసింది అండి. ఒకసారి ఫోక్ పెట్టి చూసాను, పిండి ఏమాత్రం కూడా అంటలేదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, కొంచెం కూడా ఇప్పుడు అంటే మనకు పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది కేక్ అనేది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి దించేసేయండి. కొంచెం చల్లారాక ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్కి ఒకసారి మొత్తం రౌండ్ క్లీన్ మంచిగా అనేసి నైఫ్ తోటి ట్యాప్ చేసేసుకోండి. కానీ నా దగ్గర ఆల్రెడీ కేక్ది ఉందన్నట్టు నేను దాని మీదనే ట్యాప్ చేసేసానండి. మీ దగ్గర ప్లేట్లు ఉన్నా ఏది ఉన్నా చేసుకోవచ్చు. కొంచెం అది గిన్నెకి నేను తీసేటప్పుడు అంటింది, పర్లేదు ఏం కాదు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి కేక్, ప్లఫీ ప్లఫీగా చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారా ఎంత ప్లఫీగా ఉందో, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఈజీ అండి, ఏ కేక్ అయినా బేస్ మాత్రం ఇంతే ఉంటుంది. మనం ఫ్లేవర్స్ మార్చుకోవడం, తర్వాత విప్పింగ్ క్రీమ్ అంతే ఉంటుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. Thanks for watching అండి.